Good morning, my dear friends. మన ADMS vehicle యొక్క విశిష్టతను, బ్యాటరీ యొక్క పనితీరును the great legendary leader, car achiever Mister Manohar sir గారు మరియు the great leader miss Chamundeshwari గారు ఈ వీడియోలో మీకు వివరించడం జరుగుతుంది. ఈ వీడియోని చివరి వరకు చూసి ADMS bike యొక్క పనితీరును, బ్యాటరీ యొక్క విశిష్టతను అందరూ తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఈ వీడియో బెలగాం 24 రీజన్ మీటింగ్లో షూట్ చేయబడింది. అందరూ చూడవలసిందిగా కోరుతున్నాను.
ADMS అనే కంపెనీ చాలా అద్భుతమైనటువంటి బండిని ఈరోజు మార్కెట్లోకి తీసుకురావడం జరిగింది. ఈ ADMS అనే కంపెనీకి ఉన్నటువంటి వాటర్ ప్రూఫ్ మోటార్ ఉంటుంది. అదేవిధంగా బాష్ కంపెనీ మోటార్, బ్యాటరీ కూడా విత్ వాటర్ ప్రూఫ్ సార్. ఇక్కడ స్వయంగా చూడండి, ఇక్కడ వాటర్లో బ్యాటరీ ఉంది. ఇలాంటి బ్యాటరీతో ఇక్కడ కనెక్ట్ చేయబడింది. ఇలా బ్యాటరీతో ఉన్నప్పటికీ కూడా ఒక అద్భుతంగా మన బండి నడుస్తుంది. చూడండి, ఇక్కడ మనకు బండి ఏ విధంగా రన్ అవుతుందో ఇక్కడ స్పీడ్ మీటర్ చూడండి. అదే విధంగా గమనించండి సార్, మనది బండి ఏ విధంగా రన్ అవుతుందనే విషయాన్ని ప్రతి ఒక్కరు గమనించండి. ఇక్కడ అద్భుతమైనటువంటి బండి ఈరోజు మనము ADMS కంపెనీని ఈరోజు మార్కెట్లో రిలీజ్ చేయడం జరిగింది. ఈ బండితోని గాన ఏ కస్టమర్ అయినా 100% సాటిస్ఫై అయ్యే విధంగా అద్భుతమైన బండి ఉంది. ఈ బండితో గాన మనం గాన మార్కెటింగ్ బిజినెస్ గాన చేస్తే, ఒక క్రమశిక్షణతో బిజినెస్ చేస్తే లక్షలు కాదు సార్, కోట్లు సంపాదించే అద్భుతమైనటువంటి బిజినెస్ ఉంది మన దగ్గర. ఈ బిజినెస్ లో ప్రతి ఒక్కరూ సక్సెస్ అయ్యే 100% మార్గం ఉంది. ఈ మార్గాన్ని ప్రతి ఒక్క యువత దీన్ని అందిపుచ్చుకొని మంచి ఉపాధి, ఉద్యోగ అవకాశం లాగానే లేని ఎంతో మంది ఉన్నారు సమాజంలో.
ఏమండి? దగ్గర దగ్గర.
ఇక్కడ మన ADMS business ద్వారా మంచి ఆదాయం సంపాదించే అద్భుత మార్గం ఉంది. కాబట్టి ఈ యొక్క మార్గాన్ని మనం ప్రతి ఒక్కరూ అందిపుచ్చుకోవాలని కోరుతూ జై ADMS, జై ADMS.
జై ADMS, జై ADMS.
Hi friends, చాలా మందికి ఈ మధ్య ఒక డౌట్ వస్తా ఉంది. వర్షం వస్తా ఉంది కాబట్టి షాక్ కొడుతుంది, మనం వర్షంలో బండి వాడకూడదు అని చెప్పేసి చాలా మంది మనకి ట్రోల్స్ చేస్తా ఉన్నారు. బట్ కానీ మన ADMS లో ఉన్నటువంటి బండికి ఉన్న దమ్ము ఏంటంటే వాటర్ లోనే కాదు, సముద్రంలో తోలినా కూడా ఎటువంటి డ్యామేజ్ కానీ బ్యాటరీ కానీ బండి ఏ డ్యామేజ్ లేకోకున్నటువంటి బండిని మనం ఈరోజు కంపెనీ తీసుకొచ్చి పెట్టడం జరిగింది. కాబట్టి అందరికీ 100% బిలీవ్ చేసి నమ్మి మీ బండిని తీసుకొని వాడండి, మీ లైఫ్ చేంజ్ చేసుకోండి. బండి వాడితే బతుకు మారుతుందంటే 100% నేను నా బండి మార్చడానికి రెడీగా ఉన్నాను. మీరు రెడీగా ఉన్నారా? Okay, thank you.
Super super.